పెళ్ళైన 10 రోజులకే నాగచైతన్య శోభిత మధ్యల గొడవలు. ఇంతకీ నాగచైతన్య శోభిత మధ్య గొడవ ఎందుకు వచ్చింది? పబ్లిక్లో ఇద్దరు ఎందుకు ఎడమొహం పెడమొహం పెట్టుకున్నారు? నాగచైతన్య ఎందుకు అంత చిరాక్ ఫేస్ పెట్టారు అనేది మనం తెలుసుకుందాం. నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల పెళ్లి డిసెంబర్ 4వ తేదీన అంగరంగ వైభవంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరూ పెళ్ళయ్యాక మొదటిసారి ఒక మ్యారేజ్కి వెళ్ళారు. ఇక పెళ్లికి శోభిత నాగచైతన్యలు వస్తున్నారు అనే విషయం మీడియా వారు తెలుసుకొని వెంటనే ఆ పెళ్లికి చేరుకున్నారు. ఇక అక్కడికి వచ్చాక కొత్త జంటను ఫోటోలకు ఫోజులు ఇవ్వాల్సిందిగా మీడియా వాళ్ళు అడగగా దానికి నాగచైతన్య కాస్త చిరాకు ఫేస్ పెట్టారు. కానీ శోభిత మాత్రం రండి ఫోటో దిగుదాం అని అడగగా నేను రాను, కావాల్సి ఉంటే నువ్వు వెళ్ళి దిగు పో అంటూ కాస్త చిరాకుగా ఆన్సర్ ఇచ్చారట. అయితే ఈ ఆన్సర్కి శోభిత ఏంటి అందరి ముందు అలా చేస్తున్నారు, ఫోటో నేను ఒక్కదాన్నే దిగితే బాగుంటుందా, మీరు కూడా దిగాలి అని చెప్పిందట. అయితే వీరిద్దరూ అలా మాట్లాడుకున్న వీడియో ప్రస్తుతం నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. పెళ్ళైన 10 రోజులకే శోభిత నాగచైతన్యలు ఇలా గొడవ పడుతున్నారు చూడండి అంటూ సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. అయితే ఈ వీడియో చూసిన కొంతమంది నెటిజన్స్ పెళ్ళయ్యాక ఇలాంటివన్నీ కామన్, చిన్న చిన్న వాటికే రచ్చరచ్చ చేయడం ఆపేయండి, భార్యాభర్తలు అన్నాక గొడవలు ఉండడం సహజం, అది సామాన్యుడి జీవితంలోనైనా అంబానీ జీవితంలోనైనా చిన్న చిన్న గొడవలు జరుగుతుంటాయి, దీన్ని ఇంత పెద్ద రాద్ధాంతం చేయడం అవసరమా అంటూ కామెంట్ పెడుతున్నారు.